హలో ఫ్రెండ్స్, ఒక మంచి టెస్టిమోనియల్ షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాం. రీసెంట్గా ఒక ముసలాయన, around seventy five years old ఉంటుంది, ఆయన మోకాళ్ళ నొప్పులతో మా దగ్గరికి వచ్చాడు. ఆయన క్లినికల్ హిస్టరీ ఏంటంటే, ఆల్రెడీ ఎక్కడో మోకాళ్ళకి ట్రీట్మెంట్ చేయించుకున్నాడు, టెంపరీగా తగ్గినట్టుంది కానీ లాంగ్ రన్ రిజల్ట్ లేదని వచ్చాడు. రెండోది, నడవడానికి ఇంకా అంత ఫ్రీనెస్ కావట్లేదు. ఆయన మమ్మల్ని అడిగింది ఏంటంటే, ఈ పి బ్లడ్ తీసి పిఆర్పి లాగా కాకుండా, లేకపోతే బోన్ మ్యారో నుంచి బో బ్లడ్ తీయకుండా, ఇలాంటి ఏం లేకుండా ఏదైనా లేటెస్ట్ ఉంటే చెప్పండి, ట్రై చేద్దాము అన్నాడు. నేను చెప్పాను, ట్రై చేయాల్సిన అవసరం లేదండి, అప్రూవ్డ్ ప్రోటోకాల్ ఉంది, ఇది లేటెస్ట్, మీకు మంచి రిజల్ట్ ఇస్తాం అని చెప్పి ఆయనకు అంతా ఎక్స్ప్లెయిన్ చేశాక చేసాము. Yes, after one month he is walking again. Long term pain relief అనేది ఆయన కాంప్లిమెంటరీగా చెప్తున్నాడు. సో మేము ఇక్కడ మీకు రిమైండ్ చేసేది ఏంటంటే, ఈ లేటెస్ట్ ప్రోటోకాల్ మీరు ఎంత అర్లీగా చేసుకోగలిగితే అంత అర్లీగా not only pain relief but also cartilage reset అవుద్ది, రీగ్రోత్ అవుద్ది. ఇంకా అంతకన్నా ఏం కావాలి? ఈ లేటెస్ట్ అప్రోచ్ను మీరందరూ వాడుకోగలిగితే ఏ వయసులో ఉన్నా, ముఖ్యంగా ఏ వయసులో ఉన్నా మీరు చేయొచ్చు, మీకు ఉపయోగపడుద్ది. లాస్ట్ స్టేజ్లో కూడా ఇది మంచి ఉపయోగపడే protocol. Hope this useful. Share it with your friends.